ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఎస్బీఐలో బ్యాంక్ అకౌంట్ ఉండి అదేవిధంగా ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించి జీతాలు తీసుకునే వారందరికీ మరొక సంచలన నిర్ణయం అండి. అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకు అయితే వెళ్ళిపోదామండి.
స్టేట్ బ్యాంకులకు సంబంధించి ట్రెజరీ బ్యాంకులు అని కూడా అంటారనమాట. ముఖ్యంగా ఇందులో వచ్చేసి ప్రభుత్వ ఆర్థిక కార్యకలాపాలన్నీ కూడా దాదాపు ఈ బ్యాంకుల నుంచే అవుతూ ఉంటాయి కాబట్టి, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు బట్వాడా అంటాం కాబట్టి బ్యాంకులు కీలక పాత్ర అయితే పోషిస్తూ ఉంటాయి. సో ప్రభుత్వ ఉద్యోగులకు తమ జీతాల కోసం ఏదో ఒక బ్యాంకును ఎంచుకునేటువంటి సదుపాయాన్ని వెసులుబాటు అయితే అందిస్తారు. అదేవిధంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా కనుక సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే, ఎందుకంటే సో ఈ బ్యాంకుల ద్వారా జీతాలు పొందుతున్నటువంటి వారికి ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట. ఫ్రీగా కొన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. అవి ఏంటనే చూద్దామండి. సో ఈ విషయం చూసినట్లయితే చాలామందికి తెలియ అవకాశం కూడా ప్రయోజనం పొందలేకపోతున్నారు తెలియక. సో ఉదాహరణకు కనుక మీరు వివిధ రుణాలు అంటే గృహ రుణం అంటే హోమ్ లోన్స్ కావచ్చు, అదేవిధంగా పర్సనల్ లోన్స్ లాంటివి ఏ రుణం తీసుకున్నా కూడా ముఖ్యంగా తమ బ్యాంక్ అకౌంట్లోకి సంబంధించి అకౌంట్ అంటే తమ బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగి ప్రాసెసింగ్ ఛార్జ్లో 50% మాత్రమే తీసుకుంటారన్నమాట. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, చాలామంది తెలియదు. అలాగే డ్రాఫ్ట్లు, చెక్కులు, అదేవిధంగా ఎస్ఎంఎస్లు, హెచ్చరికలు అన్నీ కూడా ఇక్కడ ఉచితంగా అయితే వస్తాయి కాబట్టి, అలాగే 2 నెలల జీతాలు ఓవర్ డ్రాఫ్ట్ కూడా మనం ఇక్కడ పొందే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో ముఖ్యంగా అన్నిటికంటే ఎక్కువ ప్రయోజనం కలిగించే అంశం ఏంటంటే, ఉద్యోగి కనుక ఆకస్మికంగా అనుకొని మరణం కనుక సంభవిస్తే పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ సంబంధించిన స్కీమ్ కూడా ఇందులో ఉందన్నమాట. దాదాపుగా 20 లక్షలు ఎయిర్ డెంటల్ ఇన్సూరెన్స్ కింద అయితే 30 లక్షలు ఇలా ఇవ్వడం జరుగుతుందన్నమాట. దానికి తోడు SBI డెబిట్లో కూడా క్రెడిట్ కార్డు హోల్డర్లకు మరో 10 లక్షలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే గరిష్టంగా 40 లక్షల ఇన్సూరెన్స్ ఉచితంగా మనకి ఇందులో కవర్ అవుతుందన్నమాట. దీనికి గాను ఉద్యోగి తాను జీతం తీసుకుంటున్నట్లు బ్రాంచ్కి వెళ్ళి కొన్ని వివరాలు నమోదు చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ వివరాలన్నీ ఇచ్చి నమోదు చేయించుకుంటే మాత్రమే ఈ పథకంలోకి మనకు అర్హులు అవుతాయన్నమాట. సో ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. దీనికి ముఖ్యంగా ఎవరు అర్హులు ఏంటనేది కూడా ఇవ్వడం జరిగిందండి. ముఖ్యంగా ఇందులో వచ్చేసి 4 రకాల స్లాబ్లు అయితే ఉంటాయని చెప్తున్నారనమాట. ఒకటి 25,000 నుంచి 50,000 మధ్య జీతం ఉంటే గోల్డెన్ అనగా, అదేవిధంగా జీతం 10,000 నుంచి 25,000 ఉంటే సిల్వర్ గాను, 50,000 నుంచి 1,00,000 రూపాయలు కనుక మనం జీతం తీసుకుంటున్నట్లయితే పొందుతున్నట్లయితే డైమండ్ గాను, 1,00,000 రూపాయలు ఆ పైన కనుక జీతం తీసుకుంటున్నైతే వారికి ప్లాటినంగా కూడా ఈ స్లాబ్ నిర్ణయించడం జరుగుతుంది. స్లాబ్ను బట్టి ఇన్సూరెన్స్ కవర్ చేస్తారు. అదేవిధంగా కేవలం ఖాతా ఉన్నంత మాత్రాన ఇది వర్తించదు కాబట్టి పథకం గురించి చాలామంది ఉద్యోగులకు పెద్దగా అవగాహన లేకపోవడం వల్ల బ్యాంకులు ఉన్నతాధికారులు ఆశ్చర్యం కూడా వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి సో ముఖ్యంగా తప్పనిసరిగా ఇది అయితే చేయించుకోండి, చాలా ఉపయోగం ఉంటుందన్నమాట. సో చేయించుకున్న ఉద్యోగులకు వివరాలు తమ కుటుంబ సభ్యులకు చెప్పకపోవడంతో పథకంలో ఉండి కూడా కుటుంబ ప్రయోజనం చాలామంది పొందలేకపోతున్నారు అని చేసి, అందుకే విధంగా ప్రతి ప్రభుత్వ ఉద్యోగ వివరాలు తమ కుటుంబానికి సభ్యులకు చెప్పి తమ మరణానంతరం కుటుంబ ప్రయోజనం పొందేలా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా బెనిఫిట్స్ అయితే అందుతాయన్నమాట. ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్నెస్ అనే అప్డేట్ అయితే వచ్చిందనమాట.